శ్రమని దోసుకోవటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. నేర చట్టం మూడు నేర చట్టాలను తీసుకొచ్చింది. రైతాంగ చట్టాలని కొల్లగొడుతుంది, కార్మిక చట్టాలని కొల్లగొడతా ఉంది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తూ ఉంది. ఈ కార్మిక చట్టాలని సవరణ పేరుతో తీసుకొచ్చిన కార్మిక చట్టాలని విత్డ్రా చేసుకొని కార్మిక చట్టాలని ముందుకు తీసుకుపోయి యథాతథంగా ఉన్న కార్మిక చట్టాలను యథాతథంగా నడిపించాలని చెప్పేసి లేబరు ఇప్పుడు భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు ఉన్నది. ఆ సంక్షేమ బోర్డుని ప్రైవేటు సంస్థలకి అప్పగిస్తూ ఉంది. అసంఘటిత కార్మికులు రోడ్డు మీద పడతా ఉంటే వాళ్ళకి దిక్కు దివానా లేకుండా వాళ్ళు జీవనం గడుపుతూ ఉన్నారు. వాళ్ళకి హమాలీ కార్మికులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి అంగన్వాడీ టీచర్లు వాళ్ళకి ఏ మాత్రం కూడా ఏమి లేకుండా ఉంది. అట్నే ఆశా వర్కర్లు వాళ్ళు కూడా గవర్నమెంట్ ఇబ్బంది ఇబ్బందుల్లో ఉంటా ఉన్నారు. వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయల వేతనాలు ఇవ్వాలని చెప్పేసి గ్రామ పంచాయతీ కార్మికులు వాళ్ళు గ్రామానికి అనేక రకాల సేవలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కూడా ఎలాంటి పరిమితి లేదు, వాళ్ళకి చట్టబద్ధత లేదు, వాళ్ళు బానిసలుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి గవర్నమెంట్ చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఇక్కడ ప్రాంతీయ సదస్సు అనేక కార్మిక సంఘాలకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించుకోవాలని చెప్పేసి ఇక్కడ ఖమ్మంలో ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేసుకున్నాం. ఆ ఏర్పాటులో భాగంగానే ఇక్కడ సదస్సు జరుగుతూ ఉంది. కామ్రేడ్స్.